ఒక ఇల్లైనా, గుడైనా, బడైనా, హాస్పిటల్ అయినా ఏదైనా సరే శ్రద్ధగా మంచి ప్లాన్తో కట్టబడితే అది చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా నాణ్యత కలిగిన కట్టడగా ఉంటుంది, నిలుస్తుంది. అది చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. చూడటానికి కూడా అందంగా సౌందర్యంగా కనిపిస్తుంది. ఈ యొక్క యెరూషలేము పట్టణము, యెరూషలేము చాలా బాగా కట్టబడింది. అంటే మంచి ప్లాన్తో కట్టబడింది, చాలా బాగుంది, చూడటానికి బాగానే ఉంది. కట్టబడిన కట్టడ కూడా బలంగా కట్టబడింది. దాంట్లో వేసిన మెటీరియల్ కూడా మంచి నాణ్యత కలిగింది. ఈ రోజుల్లో ఈ వాక్యాన్ని బట్టి మనం చూస్తే గనక మనం కూడా కట్టబడుతున్నాం. యెరూషలేము వలె, యెరూషలేము మందిరం వలె కట్టబడుతున్నాం. ఇది ఆధ్యాత్మికమైన కట్టడ. మనము ఆత్మ సంబంధమైన రాళ్ల వలె ఉన్నామని ఒక భక్తుడు తన పత్రికలో రాశాడు. ప్రతి రాయి కూడా కట్టడలో నిలవాలంటే అది ముందుగా చెక్కబడాలి. గోడలో పెట్టేటప్పుడు ఆ గోడను కట్టే పనివాడు ఆ రాయి వైపు చూసినప్పుడు ఆ రాయి హెచ్చుతగ్గులుంటే గనక దాన్ని సరిచేస్తాడు. ఒకవేళ ఆ రాయి మీరు సరిచేయటానికి నేను ఒప్పుకోను అని కట్టడ కట్టే వ్యక్తితో మాట్లాడితే, పనివానితో మాట్లాడితే గనక నువ్వు వద్దుపో అని దాన్ని విసిరేస్తాడు. మనము ఆత్మ సంబంధమైన రాళ్ళం అని ఎంచుకున్నప్పుడు మనల్ని కట్టేవాడు పరిశుద్ధమైన దేవుడే. ప్రతి ఒక్క కట్టడ ఎవరైనా ఒక వ్యక్తి చేత కట్టబడుతుంది. అయితే ఆ కట్టడ దేవుని ద్వారానే జరుగుతుంది. సర్వము నిర్మించిన వాడు దేవుడే అని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది.